Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే Gulab Jamun అయితే సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో చూపిస్తున్నా. అది కూడా బ్రెడ్ Gulab Jamun అయితే చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, ముందుగా ఒక పది నుంచి పన్నెండు వరకు ఇక్కడ బ్రెడ్లు అయితే తీసుకున్నా. ఏవైనా తీసుకోవచ్చండి. బ్రెడ్ ఇలా తీసేసుకొని సైడ్కున్నాయి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కొద్ది కొద్దిగా సైడ్కున్నే అంతా కట్ చేసుకోవాలి. అది వేయడం వల్ల టేస్ట్ బాగుండదండి, అది కట్ చేసేసుకోవాలి. ఇలా సైడ్కున్న ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసుకున్నాక ఈ బ్రెడ్ని కొద్దిగా మిక్సీ పట్టేసుకుందాం. అంటే పొడి లెక్క చేసుకోవాలి. మనకి మిక్సీ చేసుకోవడానికి మంచిగా వస్తుంది. కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ మిల్క్ పౌడర్ అయితే వేసిన నేను. మీకు కావాలంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఆ ఫ్లేవర్ బాగుంటుందని నేను ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసి ఇలా మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ బ్రెడ్ని అనేది మంచిగా కలుపుకుందాం. పాలు అనేది ఎక్కువ వేయొద్దండి, కొద్దిగానే వేసుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతుంది తొందరగా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ పాలు వేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇలా మొత్తం కలిపేసేసుకొని ఇక్కడ చూస్తే ఇలా అయితే ఉండాలండి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం Gulab జాములు అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఈజీగా అయిపోతుందండి. అసలు టైం కూడా ఎక్కువ పట్టదు, తొందరగానే అయిపోతుంది. ఇలానే అన్ని Gulab జాములు అయితే వేసేసుకోవాలి. పాకం రెడీ చేసుకుందాం రండి. ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా షుగర్ అయితే వేస్తున్నానండి. అలానే అదే కప్పుతోని ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. షుగర్ మీరు ఇంకెక్కువ తింటా అంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఒక కప్పు అయితే కరెక్ట్ సరిపోతుంది. మనకి పాకమేమో రావాల్సిన అవసరం లేదండి, ఇక్కడ మసులితే సరిపోతుంది. ఇందులోకి ఒక నాలుగు ఇలాచీలు దంచి వేసేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా ఇది చల్లయ్యే వరకు పక్కకు పెట్టేసుకొని Gulab జాములు అయితే నూనెలో వేయించుకుందాం రండి. ఇలా వేడి వేడి నూనెలో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ స్లోగా ఒక్కొక్కటి వేసేసుకుందాం. ఇలానే అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా వేసుకున్నాగానే అప్పుడే కలపొద్దండి. ఒక వన్ సెకండ్ అయ్యాక ఇలా మొత్తం కలుపుకుంటా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగానే అయిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మంచి కలర్ రావాలి. తీసేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పాకం ఉంది కదా, పాకంలోకి గులాబ్ జామున్లు వేసేసుకోవాలి. మనకి ఇలైచీ ఫ్లేవర్ అనేది అందులోకి వచ్చేసింది కాబట్టి తీసేసేసుకుందాం. గులాబ్ జాములు వేద్దాం. అంతే అండి, చాలా సింపుల్గా బ్రెడ్ గులాబ్ జామున్ అయితే ఇలా చేయొచ్చండి. చాలా సింపులే, ఎక్కువ టైం కూడా పట్టదు. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Rajini's kitchen world అనే ఛానల్ని. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.